అవును, దేవుని కృప ద్వారా ఎలాగ నీతిమంతులుగా అవుదాం అనేది మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మనకు తెలుస్తుంది. సో రోమీయుల పత్రిక 3:22, 24 వరకు, అదేవిధంగా 28 వచనాలు చదవలసిందిగా కోరుచున్నాను. అది యేసునందలి
అది యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనం ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు.
మనం ఇక్కడ చూడొచ్చు, ఉచితంగా దేవుడు మనకి రక్షణ అనేది ఇస్తున్నాడు, giving salvation for us. So యేసు క్రీస్తుని నమ్మితే మనకి సాల్వేషన్ అనేది వస్తుంది. సో నీతిమంతులుగా మనం మారుతాం. ఎప్పుడైతే మనము దేవుని యొక్క కృప మన మీద ఉండి ఉన్నదో అప్పుడు మనం అందరము నీతిమంతులుగా మారుతాం. సో అదేవిధంగా మనం ఇంకా చూసినట్లయితే విశ్వాసం కలిగి ఉండుట, మనము ఏ విధంగా విశ్వాసము దేవుని పట్ల ఉంచుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా what actually justify means. ఒక్క నిమిషం అండి, ఇది so the easy way to remember what justify means is that I never sinned. మరి దేవుని ద్వారానే మనము చెప్పించుకోవాలి. ఏమని? నీవు పాపం చేయలేని మనుషుడిగా ఉన్నావని దేవుని ద్వారా చెప్పించుకోవాలి. ఎలా చెప్పించుకోవాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు, ఆయన తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును మన కొరకు ఆ శిలువ మాను మీద బలియాగం అర్పించాడు. So we should be as a నీతిమంతులుగా ఉండుట దేవుని కృప వలనే అవుతుందని ఈ వాక్యం ద్వారా మనం చూడొచ్చు. అదేవిధంగా salvation through Jesus Christ is a free gift. మనం చూడొచ్చు, ఎవరైనా 50-50% ఆఫర్ శారీస్ కానీ ఆషాఢం సేల్ అని అది ఇది అని అంటారు. కానీ దేవుని దానికన్నా మంచి బహుమతి మనకి ఇస్తున్నారండి. ఏంటంటే సాల్వేషన్, రక్షణ అనేది మనకు అనుగ్రహిస్తున్నారు. సో ఎలాగండి రక్షణ? The salvation comes from the Lord and Savior Jesus Christ.
అబ్రహాము తన ఏకైక కుమారుడిని, అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలి ఇవ్వలేదు, కానీ తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మన కొరకు బలియాగం అర్పించాడు. సాల్వేషన్ త్రూ జీసస్ క్రైస్ట్, దేవుని ద్వారానే, యేసు ప్రభు ద్వారానే మనకి రక్షణ అనేది లభిస్తుంది. ఈ లోకము తాత్కాలికము, పరలోకము శాశ్వతము. సో ఆ పరలోకంలో మనం రివార్డ్స్ అండ్ అవార్డ్స్ గురించి నిత్యము ఆలోచించాలి. సో మొదటి కుమారుడు ఆదాము ద్వారా పాపం వచ్చినట్లయితే, కడపటి ఆదాము అయిన యేసు ప్రభు ద్వారా మనకి రక్షణ లభించి ఉన్నది. సో ఏదైతే ఆదాము పాపం చేసి ఉన్నాడో ఆ పాపములు మనకు కూడా వచ్చేసినాయి. కాకపోతే ఎప్పుడైతే యేసుక్రీస్తు మన కొరకు ఆ శిలువ మీద మరణించి ఉన్నాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ఆ కల్వరి కొండపైన రక్తం కార్చి ఉన్నాడో, మనకి పాప విమోచన జరిగి రక్షణ మార్గంలో అనేది మనం నడవడం జరిగింది. So this is how God's gift of a free gift of salvation for us. So ఈ పిక్చర్లో చూసినట్లయితే ఆదాము వల్ల సిన్ఫుల్ ఫ్యామిలీ అనేది క్రియేట్ అయింది. కానీ ఆ దేవునికి మనుషుడికి ఉన్న సంబంధం అనేది తెగిపోయింది ఎప్పుడు? ఆదాము పాపం చేయడం వల్ల. కానీ మళ్ళీ రీయునైట్, మళ్ళీ ఎప్పుడు కలిసిందంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు, మనం ఆ పిక్చర్లో చూసినట్లయితే క్రైస్ట్ గాడ్స్ న్యూ ఫ్యామిలీ, మరి యేసుక్రీస్తుని విశ్వసించడం ద్వారా మనమందరము again we reunited with our Lord. దేవునిలో మనం తిరిగి రీయునైట్ అయ్యాం through Jesus Christ. God's new family through Jesus Christ to God. So ఈ విధంగా God's second man, our Lord and Saviour Jesus Christ ద్వారా we again able to join and reunite with God. So ఈ విధంగా justification, the door is that Jesus Christ by faith alone and Jesus Christ alone ద్వారానే మనకి రక్షణ అనేది లభిస్తుంది. So these are the three important factors. మనము రెండో కొరింథీలు 5:21లో చూసినట్లయితే ఇక్కడ మనకి రైచియస్నెస్ ఆఫ్ గాడ్ ఏ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసించడం ద్వారానే మనకి ఏ పాపము లేకుండా ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వేసుకున్న మన పాపములన్నీ ఆయన వేసుకున్న బట్టి రైచియస్ ఆఫ్ గాడ్ మనం అందరము నీతిమంతులుగా అయి ఉన్నాం. So in Adam not accepted, ఎవరిని? యేసుక్రీస్తుని స్వకీయ రక్షకుడుగా విశ్వసించలేదు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తుని స్వకీయ రక్షకుడుగా విశ్వసించి ఉన్నాడో తాను నీతిమంతులుగా అయినాడు. So we are made the righteous of God in Christ. We are in one family. We are all in one body of Christ, that is Jesus Christ we believe as a Savior. So మీరు ఎప్పుడన్నా ఇంపర్ఫెక్ట్గా ఉన్నారు, పాపములు చేస్తున్నారు అయితే మీరు దేవుని వైపు చూడండి. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మీకు రక్షణ మార్గం అనేది లభిస్తుంది. Perfect my position the way God sees me in Christ. ఎప్పుడైతే ఇంపర్ఫెక్ట్ నుండి పర్ఫెక్ట్ ఎలాగవుతామంటే కేవలము యేసుక్రీస్తుని స్వకీయ రక్షకుడిగా విశ్వసించినప్పుడు. సో మన ఈ పిక్చర్స్ ద్వారా మనము చూడొచ్చు how men and women are should be able to attract with God. మరి యెషయా గ్రంథము 53:5 వచనాలు ఒకసారి చదువుదాం.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
మీకు ఈ పాటకి ఒక పాట గుర్తొచ్చేయాలండి. మన పిహెచ్ఎస్ సాంగ్స్లో ఒక పాట ఉండదు. సో ఇది మనము ఎక్స్ప్లెయిన్ చేసేసుకున్న తర్వాత ఆ పాట ఏంటో చూద్దాం. So Jesus Christ, our Lord and Saviour Jesus Christ, ఆయన ఎన్నో కొరడా దెబ్బలు ఆయన పొంది, అదేవిధంగా శిలువ మ్రాను మీద ఎంతో వేదన మన కొరకు ఆయన పొంది ఉన్నాడు. ఆయన కేవలము మనల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చి ఉన్నాడండి. నీ కొరకు నా కొరకు ఆయన ఆ శిలువ మ్రాను మీద చనిపోయబడి ఉన్నాడు, రక్తం చిందించి ఉన్నాడు. ఈ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు చేయడం బట్టే మనకి ఆ పరలోక రాజ్యం, మనకు ఒక స్పెషల్ సీట్ అనేది ఉంది. మనకి వేరియస్ థింగ్స్ లేకుండా కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ పరలోక రాజ్యంలో ఒక ప్రత్యేకమైన స్థలమును నీ కొరకు నా కొరకు సిద్ధం చేయమని చెప్పి ఉన్నారు. సో ఒకసారి మనం ఈ సాంగ్ తెలుసు కాబట్టి we will sing this song. He was pierced for our transgressions and bruised for our iniquities, and to bring us peace he was punished, and by his stripes we are healed.
And bruised for our iniquities, and to bring us peace he was punished, and by his stripes we are healed. We like sheep have gone astray, turned each one to his own way, and the Lord has laid on him the iniquity of us all.
Like sheep have gone astray, turned each one to his own way, and the Lord has laid on him the iniquity of us all. పొడవబడే మన అక్రమములకై, నలిగే మన
పొడవబడే మన అక్రమములకై నలిగే మన పాపములకై శిక్ష నొందె శాంతినీయన్ పొందిన దెబ్బలచే స్వస్థత.
శిక్ష నొంది పొందిన దెబ్బలచే స్వస్థత.
గొర్రెవలె త్రోవ తప్పి వేరు మార్గమున పోతిమి. మన దోషమంతయును
మన దోషం
ఆయనపై మోపబడే.
ఆయనపై మోపబడే. Thank you. So ఆ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు మనం ఈ రీడింగ్స్లో చూస్తున్నట్లయితే ఏ విధంగా శ్రమ పడి ఉన్నాడు అనేది తెలుస్తుంది. So these are PHS songs that are recalling the death of Jesus for us. మనం దేవుని కృప గురించి మనం మాట్లాడుకున్నాం. ఆయన కృప ద్వారానే మనం నీతిమంతులుగా అయి ఉన్నామని ఫస్ట్ టాపిక్. నెక్స్ట్ ఏంటంటే యేసుక్రీస్తు నందు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడుట. ఎప్పుడైతే యేసుక్రీస్తుని స్వకీయ రక్షకుడిగా విశ్వసించి ఉన్నారో మీరందరూ ఒక ప్రత్యేకమైన స్థలంలో, ఆయన మీ కొరకు చేసిన స్థలంలో మీరందరూ దేవుణ్ణి నిత్యము మహిమపరిచే విధంగా ఉంటారు. So justified by grace through faith. Romans chapter 3, రోమీయులు రాసిన పత్రిక 3:24లో చూసినట్లయితే ఆయన.